హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ పావురాలు రాకుండానండి ఇలా వాష్ ఏరియా నెట్ పెట్టిస్తున్నాను. దీనివల్ల చాలా యూజ్ ఉందండి. లేకపోతే పావురాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాటి రెట్లు అవి మనం వాసన పీల్చకూడదంట, రకరకాల వ్యాధులు వస్తాయి అంటున్నారు. సర్లేని పెట్టిస్తున్నాను అనమాట. ఇట్లా మనకి వెనకాల గ్రిల్ లేకపోయినా కూడా పెడతారండి ఇట్లా. నేను గ్రిల్ ఎప్పుడు వేయించలేదండి, ఎందుకంటే చీరలు ఆరేసుకోవటానికి వీలవదని నేను గ్రిల్ పెట్టించలేదనమాట. అయినా సరే కుదిరింది ఇది పెట్టడానికి. మీకు కూడా పావురాల బాధ ఉంటే పెట్టించుకుంటారని ఈ వీడియో తీస్తున్నాను. తను కడుతున్నాడండి, నెట్ కడుతున్నాడు. 5 ఏళ్ళు గ్యారంటీ అంటున్నాడు. ఇది ఫస్ట్ క్వాలిటీ అంటండి. అడుగొచ్చి 25 రూపీస్. ఇంకా తక్కువది కావాలని ఉంది, అది 5 ఏళ్ళు ఉండదంట. 20 రూపీస్ది కూడా ఉందన్నాడు. వద్దులని ఇది ఎంచుకున్నాను అనమాట. అమ్మాయి అనిపించింది. ఇక పావురాలు రావు, ఒకటి కాదండి 4-5 వస్తాయి. అసలు ఎట్లా ఇసుకిస్తున్నాయి, ఎన్నిసార్లు కొట్టినా మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అనమాట. ఇంక విసుగు పుట్టి ఇది ఎంచుకుంటున్నాను. ఇతనండి వేసేది, బెంచ్ కంపెనీ దగ్గర ఉంటారు. నేను నెంబర్ పెడతాను, కావాలంటే ఫోన్ చేసి పిలవండి, వస్తాడు వెంటనే.